తీవ్ర ఎండలతో అల్లాడుతున్న రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. వచ్చే రెండు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణకు సంబంధించి ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఉమ్మడి ఖమ్మం కావచ్చు, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఉందని అయితే వాతావరణ శాఖ పేర్కొంది. ద్రోణితో పాటు ఉపరితల ఆవర్తనం కూడా తోడైనందున పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ పేర్కొంది. ముఖ్యంగా ఈ వర్షాలతో అయితే ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో అయితే భారీగా ఉష్ణోగ్రత ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మనం చూసుకున్నట్లయితే జగిత్యాల జిల్లాలో అయితే గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఏడు డిగ్రీల వరకు అయితే నమోదవుతున్నాయి. సో ఈ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే కూడా హైదరాబాద్ విషయంలో కూడా ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి అయితే పేర్కొంటుంది. ఇప్పటికే సోమవారం సాయంత్రం కానీ రాత్రి కానీ పలు ప్రాంతాల్లో అయితే వర్షం కురిసింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం అంటే మంగళవారం ఉదయం నుంచి అయితే ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టినట్లయితే వాతావరణ శాఖ గుర్తించింది. గతంలో మనం చూసుకున్నట్లయితే నలభై రెండు నుంచి నలభై ఐదు మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కానీ ఇప్పుడు అంటే మంగళవారం నుంచి ముప్పై ఆరు ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ఇది కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఉంటుందని, ఆ తర్వాత మళ్ళీ ఎండలు మండిపోతాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. జూన్ వరకు కూడా ఇలానే ఉంటుంది. జూన్లో ఋతుపవనాలు వచ్చే తర్వాతనే ఉష్ణోగ్రత తగ్గుదల కనబడుతుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ వివరించింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.